करा गा- गा- गाडीवर
ఆంటీ ఆంటీ పానీ పిలో.
पाणी नका पाजू, पाणी नका पाजू, पाणी नका पाजू.
हो, करा चालू.
चालू गाडी चालू करा तुम्ही, तुम्ही गाडी चालू करा पहिले.
तुम्ही चालू करा.
कुठं न्यायचं?
दवाखान्यात घेऊन जा ना.
कुठं?
समुद्रपूरला जाऊ द्या ना, समुद्रपूरले.
समुद्रपूरला जाऊ द्या ना.
समुद्रपूरला नाही न्यावं लागेल.
हा.
सेवा सेवाग्रामला जाऊ द्या, जाऊ द्या सेवाग्राम.
सेवाग्रामला जातपर्यंत वेळ लागते. सेवाग्राम तिथं जा, ॲम्ब्युलन्स मध्ये घेऊन जाते ते.
मग बोलवा लागेल ना गाडी हे अशी कशी बसन?
ॲम्ब्युलन्स एक बनवा इथं.
नाही ॲम्ब्युलन्सचा नंबर असेल तर बोलून द्या.
एकशे आठ वर फोन करा. एका एकशे आठ वर करा ना फोन.
बराबर बराबर.
करा एकशे आठ वर.
करा.
हा पुढं गाडी होती यायची, हा पुढं चालली गाडी.
हा हो, तुमच्या पुढंच होती ना.
करून नसेल बसली पाहिजे.
हळूच होती गाडी.
गाडी औरच होती पण हे ब्रेकर उसरली ना.
ब्रेकर एवढं मोबाईल टाकले का?
ब्रेकर वरून तुम्ही उतरली नाही गाडी, हळू नाही घेतली.
हो.
అంబులెన్స్ को కాల్ किया?
हाँ, वो कर रहे हैं एम्बुलेंस.
అంబులెన్స్ అంబులెన్స్ అంబులెన్స్
है एम्बुलेंस को ही किया था.
येते.
किया, కాల్ किया?
हाँ.
हे काल कोण राहिले?
करायची.
कुठे कुठे काकाजी?
वडगाव वडगाव.
वडगाव.
गेला होटल गेला तोंडावर पडली.
हा
रुमाल घेऊन असेल ना, रुमाल घेऊन ते ते
तोंडावर पडली.
हे रुमाल आहे, रुमालीनं हे हे करा ना जी, थोडंसं रक्त हरू हरू करा बाई, एकदम नको दाबू मान.
तिचा रुमाल उचलून टाका, उचलून टाका. हा, लेडीज आहे, मागून टू व्हीलरवरून पडले आहे.
बेसुद्धा आहे म्हणा.
उचलून पडली म्हणा.
बेशुद्ध आहे.
यायला पुलाजवळ, पुलाजवळ.
కందికాడ చూసినా
కళ్ళు తిరుగుతున్నారు నాకు. బాడీలో పెట్టుకో ముంగడ ఆపు అయితే నాకు.
ఇంత కేర్లెస్ ఉంటారని మనుషులు అసలు అర్థం కాదు. పట్టించుకొని కూడా పట్టించుకుంటలేడు ఆయన. ఆమెకు అంత పెద్ద యాక్సిడెంట్ అయ్యి మొత్తం ముఖం పగిలిపోయింది. చూసినావా అసలు ఏమైనా పట్టించుకుంటుందా? ఛీ, అమ్మ బేకారు వాళ్ళు ఉన్నారు అంతా. దా మనం కొన్నిట్లని చూసి వదిలేసేయాలి. ఇది మనం చేయలేని పరిస్థితి, మన ఏరియా కాదు. ఇంకా కొంచెం బండి క్లిప్ క్లిప్ పెట్టేసి ఎక్కువ ఎక్కువ ఉండనిరా బాటిల్ అడ్డం పెట్టాలి ఆ బాటిల్ ఎప్పుడైనా కానీ. కొంతమంది జూనింగ్కి వస్తారు కానీ ఏం చేస్తారు? ఎక్కువ నీళ్ళు ఆపేయమంటే నీళ్ళు ఆపిస్తలేరు. లేడీస్ ఉన్నప్పుడు కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి.
బండి మీదకి వెళ్ళాడా ఇప్పుడు?
మరి ఇక్కడ చూడలే నువ్వు, అందుకే వీడియో ఆన్ కెమెరా ఎప్పుడు ఆన్లో పెట్టుకోవాలి తెలుసా. అందుకే నేను ఆన్గా పెడతా కెమెరా ఎప్పుడు. కానీ ఈరోజు నడుస్తుంటే కళ్ళు తిరిగి పడితే అంతా అంతా బండి మీద జారి పడ్డా ఇట్లా కొట్టుకుపోయింది ఆమె. ముఖం చూసినావా ఆమెది? అరే అసలు వాళ్ళు ఏమన్నా ఫీలింగ్స్ ఉన్నాయా రా వాళ్ళకి ఏమన్నా? అరే ముఖం మొత్తం షేప్ అవుట్ అయిపోయింది ఆమెది, మొత్తం పండ్లు గిండ్లు అన్నీ పగిలిపోయినాయి ఏడికాడికి. అసలు ఏమన్నా అసలు ఏమన్నా ఫీలింగ్స్ ఉన్నాయా వాళ్ళకి? బాధ అనేది లేదా వాళ్ళకి? అసలు అలా వైఫ్ అంటున్నాడు అసలు. ఇప్పుడు దారిలో పోయే టైం అనుకుంటే వాడు అంతగానం చెయ్యడు కదా. ఫేస్ గీస్ ఏం పట్టుకోవడం మీద ఆమె చూసినావు కదా పాపం, ఆమె ఇప్పుడు మేలుకొచ్చింది ఆమెకి, ఆమెకు అర్థం కాలే ఏమైందో. ఆడ బ్రేక్ అట్ ఉందంట, బ్రేక్ అట్ వేస్తారు మరి కన్స్ట్రక్షన్ అయినప్పుడు బ్రేక్ అట్ చేయరా? హెవీ వెహికల్స్ వచ్చి గుద్దుకోవా? ఆమె కేర్లెస్ ఉన్నట్టుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. బండి మీద వన్ సైడ్ కూర్చున్నప్పుడు ఎప్పుడైనా కానీ మంచిగా పట్టుకొని కూర్చోవాలి. నేను మా అమ్మని ఎక్కించుకుంటేనే ఈ బండి పైన ఎంత మెల్లగా పోతుంది తెలుసా, ఫిఫ్టీన్ స్పీడ్ మ్యాక్సిమం. పాపం ఆమె పండ్లు అన్నీ వలిగిపోయినాయి, పన్ను వలిగిపోయింది, మూతి ముక్కు అన్నీ వలిగిపోయినాయి. అందుకే నీకు నిద్రపోకురా బండి మీద అని చెప్తా నీకు, అర్థమైందా? ఆమె కళ్ళు తిరిగి పడలేదు, ఆడ బ్రేక్ అట్ ఉందా, ఆ బ్రేక్ అట్ మీద నుంచి జారి పడ్డది ఆమె ముందడికి. ఆమె చూ అట్లనే ఆ, వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఎవరైనా కానీ ఒకవేళ మీ మమ్మీ లేని లేడీస్ని ఎవరినైనా సైడ్కి వన్ సైడ్ కూర్చున్నట్టయితే కొంచెం గట్టిగా పట్టుకోమని చెప్పండి. గట్టిగా పట్టుకోండి, చెప్పమనండి కాదు మీ ఫ్యామిలీస్కి. వాళ్ళు చూడరు కాబట్టి వీడియో చూసిన వాళ్ళకి చెప్తున్నా నేను. నేనేమంత ఫేమస్ యూట్యూబర్ని కూడా కాదు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నా నేనైతే. నా చెప్పాల్సింది నేను చెప్తున్నా. నా కళ్ళ ముందు పడ్డది, కెమెరా ఆన్లో లేదు. నేను మళ్ళీ అందుకు కెమెరా ఆన్ చేసిన. అట్లా ఇన్సిడెంట్ వల్ల ఫేమస్ అవుతాను కాదు, ఒక మెసేజ్ ఉంటుంది కదా అని చెప్పేసి. చాలా ఘోరంగా పడ్డది ఆమె. పడి ఇట్లా వెళ్ళిపోయింది ఫ్రంట్ సైడ్ ఫేస్. అయ్యో వాడు ఆపని కూడా ఆపుతలేడు చూసినావా? ఆపి వచ్చి ఆమెను లేపుతలేడు. మన మనిషి పడ్డది కదా అని చెప్పి మనం వెనకాల నుంచి ఎంత స్పీడ్ వస్తున్నాం, స్పీడ్కి వచ్చిన వాళ్ళు మనం వచ్చి ఆపినాం. వాడు ఆపి మనం లేపి నేను అసలు లేపామనుకున్నా, ఎందుకు మనం మళ్ళీ ఆకి ఆమెకి ఏమైనా మళ్ళీ మనల్ని పట్టుకుంటారు. అర్థమైందా? మనం ఏం చేయలేని సిచ్యువేషన్ ఇది. హైదరాబాద్ కూడా, హైదరాబాద్ అన్నా కానీ సీసీ కెమెరాలు ఉంటే కొన్ని లోకల్ కాబట్టి మనం మాట్లాడడానికి వస్తుంది. ఇది మహారాష్ట్ర, ఇది నాగ్పూర్, నాగ్పూర్ దగ్గర ఉన్నాం మనం. మనం ఏం చేయగలుగుతాం చెప్పు? అరే మనతో అయ్యింది, మనం వాటర్ ఇస్తున్నాం ఆడ పోయి. అరే వాటర్ తాపి అంటే కూడా వాటర్ పి తాగని బ్రెడ్ వద్దు అంటుంది వాడు. చూసినావా పాపం ఆమెకు మెలక రాగానే ఎట్లా ఏడుస్తుందో.
హాస్పిటల్ ఇప్పుడేమంటే హాస్పిటల్ పోయినా చుట్టాలు పంపిస్తారు.
కానీ పాపం రా, ఇగో మొగోళ్ళు అంటే తట్టుకోగలుగుతారు రా, ఆడోళ్ళు ఏం తట్టుకుంటారు చెప్పు. లేడీస్కి ఏం చేయాలో అర్థం కాదు. అయినా ఇక్కడ మనుషులే అట్లా ఉన్నారు కదరా. ఏ అమ్మ వాడైతే పెద్ద బేకర్ వాడు ఉన్నాడు, వాడు తీసుకోపోయి వాడు హాస్పిటల్ తీసుకోరా అంటే మనం ఆ వీడియో కూడా పోస్ట్ చేయలేము తెలుసా. బ్లడ్ ఉంది కదా మొత్తం, యాక్సిడెంట్ వీడియో కదా, డిలీట్ అయిపోతుంది. గైడ్ లైన్స్ కింద ఏమంటారు కదా, గైడ్ లైన్స్ ఏమంటారు దాన్ని, గైడ్ లైన్స్, గైడ్ లైన్స్ కదా, గైడ్ లైన్స్ కింద చిన్న బ్లడ్ మార్క్ ఉన్నా కానీ ఇదైపోతుంది వీడియో. చనిపోయింది అనుకున్నా నేను అసలు. కానీ ఆమె బాడీ షేక్ ఉంది, ఆమె పాపం ఇప్పుడు మెలకొచ్చింది ఆమెకి. ఆమెకి ఇప్పుడు మెలకు వచ్చేసరికి ఇప్పుడు అర్థమవుతుంది ఆమెకి. మీరు కూడా వీడియో ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే మాత్రం చాలా కేర్ఫుల్ కేర్ఫుల్ ఉండండి. ఆ బ్రేకెట్స్ కూడా కనబడ కొన్ని కొన్నిసార్లు ఆ స్పీడ్ వెళ్ళినప్పుడు మీకు హైవేస్ కాబట్టి బోర్డు పెడతారు, వాళ్ళు కేర్లెస్ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే కన్స్ట్రక్షన్ అవుతుంది. అసలు వాళ్ళు ఆ స్పీడ్ నా కళ్ళ ముందు చూసి అసలు కెమెరా ఆన్లో లేదు, ఆన్లో ఉంటే మనం చూపెట్టడానికి ఉంటుండే, ఆన్లో లేదు. నేను తర్వాత ఇమీడియట్గా ఆన్ చేసిన, ఆప ఆపంగానే ఆన్ చేసి ఇది కూడా కెమెరా సరిగ్గా సెట్ చేయని కూడా సెట్ చేయలేదు, ఫేస్కి పెట్టేసుకున్నా. కళ్ళు ముక్కు కన్ను దగ్గర మొత్తం పగిలిపోయినాయి, రక్తం ఇట్లా నోరంతా రక్తం. వాడు అసలు బాధ కూడా పడతలేడు, వన్ పర్సెంట్ బాధ కూడా లేదు వానికి కదా. ఏ పడ్డది కదా అన్నట్టే. అయినా వాళ్ళు తినే తిండికి తట్టుకుంటారు తీరా వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే ఆమె పట్టుకోలేరా, ఆమె పట్టుకోకపోవడం ఒకటి మిస్టేక్ అయితే, వాడు స్పీడ్గా స్పీడ్ బ్రేకర్ పైన స్పీడ్ వెళ్ళడం వాడు తప్పు. ఫ్రంట్ సైడ్ పడిపోయి అసలు ఆమెకు అర్థం కాలే పడంగానే కదా. నువ్వు చూడలే ఆమె పడ్డప్పుడు? నేను అరే నా మన ముంగనే పోతురు కదరా వాళ్ళు.
మన ముందు మన పక్క నుంచే పోయిర్రు వాళ్ళు ఫస్ట్. మనం మన నేను బ్రేక్ అట్ వచ్చిందని చెప్పేసి బండి స్లో చేసిందా, ఆ లెఫ్ట్ సైడ్లో నాకు బ్రేక్ అట్ ఎక్కించింది, ఇటు పడిపోయింది ఆమె. ఆ? నేను పడ్డది అసలు మంచిగా కనబడుతుందా ఆమె శారీ కలర్కి రోడ్డు పైన? ఆమె శారీ కలర్ రోడ్డుకి సింక్ అయిపోయింది ఆ మట్టిలో. అసలు ఆమె అయిపోయింది, చనిపోయింది అనుకున్నాను నేను అసలు. ఎంత బాధ వస్తుంది వాళ్ళ ఇంటికాడ వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎంత బాధపడతారు ఆ టైంలో అంటే నాకే గలీజ్ అనిపిస్తుంది, మస్తు బాధ అనిపిస్తుంది. ఆ, అదేరా ఆమె ఫేస్ వలిగిపోయిందిరా మొత్తము, షేప్ అవుట్ అయిపోయింది ఆమె. సరేలే ఏ మనం పాపం మనం అంటే పిల్లలు సరే ఓకే అందరికీ ఒక యాక్సిడెంట్ అయిందని చెప్పేసి వీడియో ఆన్ చేసిన. నేను మేము గోవాలో ఈయన ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ ఆగిన ఆగినాం ఆగిన ఫిఫ్టీ మినిట్స్ ఆగినాం. మళ్ళా ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ కొట్టాలా ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆకలి అవుతుంది బాగా. నైట్ కూడా లంచ్ డిన్నర్ కూడా ఎక్కువ పడుతుంది కావచ్చు, ఎక్కువ సరిపోలేదు కూడా స్టమక్. అట్లా కేర్ఫుల్ ఉండండి ఏడైనా కానీ, హైవేస్ అని కాదు లోకల్ ఏరియాస్ అయినా సరే, ఏ వెహికల్ ఎక్కినా కానీ మ్యాక్సిమం గట్టిగానే పట్టుకోండి మీరైతే లేడీస్ అందరూ. నేనైతే వీడియో ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ స్ట్రైట్ రోడ్ ఉంది, సెవెంటీ కిలోమీటర్స్ ఏమో ఉంది, ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ నైంటీ కిలోమీటర్స్ మేము ట్రావెల్ చేసేసినాం కూడా ఈరోజు. ఇంకొక సెవెంటీ కిలోమీటర్స్ కొడితే ఈరోజు టార్గెట్ అయిపోతే తర్వాత టెంట్ తీసుకోవాలా. నైట్ కూడా టెంట్ లేకుండా ఈరోజు. ఆ మంచు పడడం వల్ల నీళ్ళు నీళ్ళు అయిపోయింది స్లీపింగ్ బ్యాగ్ కూడా. ఓకే వీడియో అయితే ఎండ్ చేసేసి ఆడికి పోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాను నాగ్పూర్లో కలుద్దాం మళ్ళీ. ఓకే రైట్, బాయ్ అందరికీ. అజయ్.